ఆర్టిస్ట్ శైలజ ప్రియ ఆర్టిస్ట్ ప్రగతి ఆర్టిస్ట్ హిమజ యాంకర్ లాస్య యాంకర్ శ్యామల బ్రాహ్మణ రెడ్డి హీరోయిన్ అంజలి హీరోయిన్ కలర్ స్వాతి హీరోయిన్ కీర్తిరెడ్డి హీరోయిన్ సమీరా రెడ్డి హీరోయిన్ బిందుమాధవి హీరోయిన్ రోజా హీరో కార్తికేయ హీరో నితిన్ హీరో విశాల్ నిర్మాత దిల్ రాజు డైరెక్టర్ సురేందర్ రెడ్డి కమెడియన్ రెడ్డి మిమిక్రీ ఆర్టిస్ట్ శివారెడ్డి డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి ఆర్టిస్ట్ రఘునాథ్ రెడ్డి విలన్ జయప్రకాష్ రెడ్డి ప్రొడ్యూసర్ అండ్ మినిస్టర్ సుబ్బిరామిరెడ్డి డైరెక్టర్ కోదండరామిరెడ్డి ప్రొడ్యూసర్ అచ్చిరెడ్డి రెడ్డి రామిరెడ్డి ఆర్టిస్ట్ శ్రీరెడ్డి కమెడియన్ రమణారెడ్డి ప్రొడ్యూసర్ సి నారాయణ రెడ్డి ప్రొడ్యూసర్ బిఎన్ రెడ్డి